క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి?
అన్నం పొయ్యి మీద పెట్టు అత్తమంత.
వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి.
బ్రెడ్
లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయం లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
పొలంలో ఉండి రాత్రి తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు వారి చుట్టూ ప్రకాశ వారు మిక్కిలి భయపడిరి.
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంత
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం. ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం. ఏది సువార్తమానం? ప్రజలందరికీ కలిగే సువార్తమానం.
ఒకరికి ఇద్దరికి వంద మందికి కాదు, ప్రజలందరికీ. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు. అంటే లోకంలో ఉన్న వారందరికీ ఏంటి మహా సంతోషకరమైన సువార్తమానం ఏంటి? ప్రజలందరి కలబో మహా సంతోషకరమైన ప్రజలందరికీ. తర్వాత ఏంటి? మహా అంటే ఎక్కువగా, అందరికీ మహా ఎక్కువ సంతోషకరమైన సువార్తమానం ఏంటి? ఇప్పుడు ఒక గృహంలోని పాప కానీ బాబు కానీ పుడితే ఆ ఇంటి వారు, లేకపోతే ఆ బంధువులు, లేకపోతే ఆ ఊరు, ఆ ఊర్లో అందరూ కూడా కాదు, ఇంతవరకే సంతోషపడతారు. కానీ ఇక్కడ ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువార్తమానం అంటే అది ఎవరి ద్వారా వచ్చింది ఈ లోకానికి? ఎవరి ద్వారా మహా సంతోషకరమైన సువార్తమానం? అసలు ఎందుకు మహా సంతోషకరమైన సువార్తమానం అని చెప్పారు? బైబిల్ గ్రంథంలోని ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు అని చెప్పారు. కానీ ఇక్కడేమని చెబుతున్నారు? మహా సంతోషకరమైన సువార్తమానం. ఇక్కడే అర్థం అవ్వాలి మనిషికి. క్రీస్తు పుట్టుకలో ఉన్న పరమార్థం, క్రీస్తు పుట్టుకలో ఉన్న పరమార్థం, ఆ పవరు, ఆ శక్తి ప్రతి ఒక్కరికి కూడా అర్థం అవ్వాలి. క్రీస్తు పుట్టుక మహా సంతోషకరం ఎవరికి? ఇక్కడ క్రీస్తు పుట్టుక సంతోషకరమని చెబుతూ ఉంటే ఈ రోజున ఎలా చెబుతున్నారు అని అంటే క్రీస్తు పుట్టిండు ఏడు ఉండి అని చెప్పే విధంగా ఉంది. ఎక్కడుంది క్రైస్తవ బోధ? చెప్పేవారు ఎలా చెబుతున్నారు అని అంటే క్రీస్తు పుట్టిండు ఏడు ఉండి బాధపడి ఉండి అని చెబుతున్నారు. కానీ ఇక్కడ దూత ఏమని చెప్పింది? వచ్చి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం అని చెబితే, ఇదిగోండి ఎందుకు ఆ సువార్తమానం అంటే నేడు, నేడు అంటే ఈరోజు. నువ్వు ఈ గ్రంథాన్ని, ఈ గ్రంథం వచ్చి ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని వేల సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ కూడా నేడు అని రాశారంటే ప్రతిదినము నువ్వు ఎలా ఉండాలి? సంతోషంగా ఉండాలి. కానీ ఈ రోజున క్రైస్తవ బోధ ఎలా మారిపోయిందని అంటే, చెప్పేవారు కూడా ఎలా చెబుతున్నారు అని అంటే, ఇదిగో క్రీస్తు పుట్టుక సంతోషం ఏంటి? కానీ ఇక్కడ దూత ఏమని చెప్పింది? మహా సంతోషకరమైన సువార్తమానం, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. రక్షకుడు అందరినీ కూడా రక్షించడానికి వచ్చారు. ఎందుకు మహా సంతోషకరమైన, ప్రజలందరికీ సంతోషకరమైన వార్త ఎందుకు అనేనంటే, ఈ లోకాన్ని ప్రతి ఒక్కరిని పాపములో నుండి, వారి పాపము నుండి రక్షించడానికి రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో పుట్టారు. అదే మహా సంతోషకరమైన సువార్తమానం. మనిషి పాపంలో జీవిస్తే, పాపంలో మరణిస్తే నరకానికి వెళ్ళిపోతారు. పాపంలో జీవిస్తే ప్రశాంతత ఉండదు. పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం. అందుకని మనిషి పాపంలో జీవించకూడదు. ఆ పాపం నుంచి విడుదల ఎలా వస్తుంది? ఎవరి ద్వారా వస్తుంది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే వస్తుంది. అంతకన్నా ఇంకా సంతోషం ఏం కావాలండి? నువ్వు నిత్యము కూడా యుగయుగాలు తరతరాలు ఆనందంగా సంతోషంగా ఉండాలి అనే ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. నిన్ను పాపం నుంచి విడిపించడానికి, బానిసత్వం నుంచి నిన్ను విడుదల చేసి నీకు సంతోషాన్ని ఇవ్వడానికి, అపవాది ఎరలో ఉన్న వారిని విడిపించుటకు, రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. మనిషి పాపంలో జీవిస్తే ప్రశాంతత ఉండదు. ఒక అమ్మాయిని నువ్వు ప్రేమించావు, ఆ అమ్మాయి నువ్వంటే నాకు ఇష్టం లేదు అంది. నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఎలా మారిపోతావు? పిచ్చోడు అయిపోతావు, చేతులు కోసుకుంటావు, లేకపోతే ఇంట్లో ఉన్నవారు నచ్చరు, లేకపోతే తాగి బాగా లోకానికి బానిస అయిపోతావు. అర్థమైందండి? ఒక అబ్బాయి నిన్ను మోసం చేసిండు, నీ పరిస్థితి ఏంటి? తల ఎత్తుకోలేవు, ఎక్కడికి వెళ్ళలేవు, ఏం చేయలేవు, ఇంట్లో నుంచి బయటికి రాలేవు. చూసారండి? అంటే ఇవేంటి? ఇవన్నీ కూడా లోకాశలో, పాపం. మీరు వాటిలోకి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఈ లోకంలో చెప్పి ఉన్నారు.
ఏమని చెప్పారు? ఒక స్త్రీని మోహం చూస్తూ చూస్తూ ప్రతివాడు అప్పుడే తమ హృదయాన్ని వ్యభిచారం చేసినట్టు అని చెప్పారు. అంటే నువ్వు అలా చూస్తే నీ హృదయం పాడైపోతుంది, నీ హృదయంలో చెడ్డ తలంపులు వచ్చేస్తాయి, దాన్ని క్రియ రూపంగా తీసుకెళ్ళిపోతావు. అందుకని మీరు అలా వెళ్ళకూడదు, అలా ఆలోచించకూడదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఏంటి ప్రజలందరికీ సంతోషకరమైన సువార్తమానం ఏంటి అని అంటే, నువ్వు పాపంలో జీవిస్తుంటే నిన్ను పరిశుద్ధపరచడానికి, నీకు ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. పాపంలో ఉన్న సంతోషం నిన్ను అది ఏం చేస్తుందంటే, ఎంతసేపు ఉంటుంది ఆ పాపం? ఆ పాపంలో సంతోషం ఎంతసేపు ఉంటుంది? కొంతసేపే ఉంటుంది. సినిమాకి వెళ్తే ఎంతసేపు ఉంటుంది? మూడు గంటలు ఉంటుంది. తర్వాత వెళ్ళేటప్పుడు ఉత్సాహంగా వెళ్తావు, అది అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అసలు చూడాలి అనిపించిద్ది నీకు, ఎంత ఖర్చు అయినా చూడాలనిపించింది, పెట్టేస్తావు, ఇంటర్వ్యూలో తింటావు, తర్వాత వచ్చేటప్పుడు డబ్బులు అయిపోతాయి. నీ పరిస్థితి ఏంటి? తర్వాత రేపు ఉండవు. ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించు. క్షణికమైన ఆనందం ఆ క్షణాల్లో, నువ్వు తర్వాత అంతటితో అయిపోదు. బయటకు వచ్చిన తర్వాత ఆ హీరో ఎలా ఉండో అలా చేయాలనిపించింది. ఆ హీరో ఆ సినిమాలో హీరో హీరోయిన్ని ఎమ్మడబట్టం, హీరోయిన్ని అందులో మూవీలో అంటే హీరోయిన్ అంటే ఈ మూవీలో యాక్షన్ చేసిన వాడు, నువ్వు కూడా బయట అలా చేయాలనుకుంటావు, దొరికితే పిచ్చగుట్టుడు కొడతారు. అర్థమైందండి? ఆ అసలు ఎలా ఉంటుందో, ఎలా మారిపోతున్నారో చూడండి మనుషులు. ఇవన్నీ కూడా మూవీస్ వాళ్ళే వాళ్ళు అదంతా యాక్షను. అది ఎలా ఉంటుందని అంటే వాళ్ళు అందులో నటించిన తర్వాత అంటే నాకు మీకెలా తెలుసు అంటారేమో, అందులో కథ స్క్రిప్ట్ ఈ రాసేవారు, లేకపోతే ఎడిటింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా అవన్నీ కూడా వదిలేసి బైబుల్ క్లాసులకి ట్రైనింగ్కి వస్తున్నారు. వాళ్ళ నేనే వాళ్ళ గురించి వాళ్ళు అంటే అక్కడ ఉన్నవారు అన్నప్పుడు నేను వాళ్ళని కలిసి అడిగాను, ఇదంతా కూడా అక్కడ సినిమా యాక్టింగ్ అదంతా కూడా ఏంటి, వాళ్ళు అది తీసేది అదంతా నిజమా అని అంటే వాళ్ళు చెప్పిన విషయం ఏంటో తెలుసండి, వాళ్ళు మనీ కోసం వస్తారు. ఆ అక్కడ వాళ్ళ కథ చెప్పిన తర్వాత వాళ్ళు అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు అక్కడ ఎవరన్నా కానీ ఒకవేళ కింద పడ్డా, లేకపోతే అక్కడ ఉన్నా, లేకపోతే ఏదైనా స్థితిలో ఉన్నా అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరంట. ఎవరికి ఎవరికి సంబంధం లేనట్టు వెళ్ళిపోతారంట అయిపోగానే.
ఆ మూవీలో అప్పుడు అక్కడ అక్కసేపు ఎలా చేస్తారు? మీకు మనిషికి చూపించేది ఎలా చూపిస్తున్నారు? తర్వాత ఎవరికెవరు ఉండదంట. అర్థమవుతుందండి? బయట ఎవరి పని వాళ్ళది, వాళ్ళు వెళ్ళిపోతారు, అయిపోయింది. కానీ నువ్వేం చేస్తావు? ఆ తర్వాత నువ్వేం చేస్తావు? ఫ్యాన్స్ అంటావు, ఎన్నో ఎన్నెన్నో పెడతావు, ఎన్నెన్నో చేస్తావు. మిమ్మల్ని ఏది నేను బాధ పెట్టాలని మీకు చెప్పట్లా. జీవితము ఎలాంటిదనంటే అలాంటి వాటికి కనెక్ట్ అయితే నీ జీవితం పాడైపోతుంది. నువ్వు బుద్ధిహీనంగా తిరిగితే నీ కా అలాంటి బుద్ధిహీనంగా నువ్వు చేస్తే నీ కాలానికి ముందే వెళ్ళిపోతావు. నువ్వు చేసే ప్రతి ఒక్కటే, నువ్వు చేసే ఆ ఖర్చు అదంతా కూడా వాళ్ళకే తెలియదు. కానీ నువ్వేమైపోతావు? మూవీ తీసేవాళ్ళు కోటేశ్వరులు అయిపోతున్నారు, మూవీ చూసేవాళ్ళు పేదవాళ్ళు అయిపోతున్నారు. చూసారండి? ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది అలాంటి ఆ లోకాశల్లో, నేత్రాశ, శరీరాశ, జీవడము, ఈ పాపం నుంచి నిన్ను విడిపించడానికి ఈ లోకానికి వచ్చారు కాబట్టి అందుకనే సంతోషం మనిషికి. ఎందుకనంటే ఆ పాపంలో జీవిస్తే నీకు ఇక్కడ ఆనందం ఉండదు, లోకం విడిస్తే ఆనందంగా ఉండదు. నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. అపవాది క్రియలను లయపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ప్రతి ఒక్కరిని వారి పాపం నుండి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. అందుకే సంతోషకరమైన సువార్త, మనకి వేరే విధంగా ఏం లేదు. ఇక ఇక అంతకన్నా ఏం సంతోషకరం? ఆ పాపం నుంచి నిన్ను బయటికి రప్పించడమే. ఎందుకనంటే ఆ పాపంలో జీవిస్తే నరకానికి వెళ్ళిపోతాం. అదే మనిషికి ఆ నరకానికి వెళ్ళిపోకుండా ఉండడమే సంతోషం. అర్థమైందండి? నేడు రక్షకుడు అని అంటే రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఇది అర్థం కాని బోధకులు, ఇది అర్థం కాని ఆ విశ్వాసులు అందరూ కూడా ఎలా జీవిస్తారు, ఎలా చేస్తున్నారంటే క్రీస్తు పుట్టుండి ఏడువండి. క్రీస్తు పుట్టుక సంతోషమా? క్రీస్తు పుట్టుక ఆనందమా? కానీ దూత ఏం చెబుతుంది? మహా సంతోషకరమైన సువార్తమానం. ఎందుకు? లోకాన్ని రక్షించడానికి లోకరక్షకుడు, ఈ లోకానికి రక్షకుడు వచ్చిండు. ఆనందించు, సంతోషించు. ఎందు విషయంలో? పాపం విషయంలో కాదు, పాపం విషయంలో కాదు. పాపం విషయంలో నువ్వు ఆనందిస్తే పరలోకానికి చేరో.
ఆనందం ఎక్కడ ఆనందం? ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ఎవరినందు? ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును, ప్రభువునందు ఆనందించండి, లోకంలో కాదు. మహా సంతోషకరమైన సువార్తమానం అని దూత చెప్పింది అని అంటే నువ్వు డ్యాన్సులు అయ్యి లేకపోతే స్టేజీల మీద ఎగురు, మీరు విందులు చేసుకోండి, వినోదాలు చేసుకోండి, క్రీస్తు పుట్టినరోజని బాగా తాగి ఎగురుండి బాగా ఎంజాయ్ చేయండి అని దూత చెప్పట్లా. అది కాదు, లోకాశలు కాదు, పాపం కాదు, పాపం వలన ఆ వచ్చు జీతం మరణం, ఆ పాపం కాదు. ఈ రోజున క్రీస్తు పుట్టి పుట్టిండి అని ఏం చేస్తున్నారు? ఆ స్టేజీలు కట్టి డ్యాన్సులు వేస్తున్నారు, అది డీజేలు పెట్టి భయంకరంగా యవన స్త్రీ యవన పురుషుడు అలా ఎగరటం, అదేంటది? లోకాశ. అందుక మీరు అలా డ్యాన్సులు అవన్నీ చేసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో పుట్టింది. దూత సంతోషకరమైన సువార్తమానం అని దూత చెప్పిన విషయం ఈరోజు మనిషి సంతోషం అంటే ఎలా తీసుకున్నారంటే దాన్ని పాపంగా పాపంలో సంతో పాపంగా తీసేసుకోండి, అల్లరిగా తీసేసుకోండి. అల్లరితో కూడిన ఆట పాట అదేంటది? దేవుడు అల్లరికి, పరిశుద్ధాత్ముడు అల్లరికి అల్లరికి కర్త కాడు. కానీ ఈ రోజున నువ్వు పెట్టి ఎగిరి అయ్యి డ్యాన్సులు వేసి అయ్యి నువ్వు చేసేయి క్రీస్తు పుట్టిండని క్రీస్తు పేరట నువ్వు చేసేది ఏంటదంతా అల్లరి. అందుక యేసుక్రీస్తు ప్రభువారు వచ్చింది, అందుక సంతోషం. ఒక వ్యక్తికి నువ్వు ఇదిగో క్రీస్తు పుట్టిండు, నువ్వు నీకు ఏ బాధ అయితే ఉందో, నీకు ఏ ఏదైతే నీకు ఆనందం లేదో అందులో నుంచి నీకు ఆనందాన్ని ఇవ్వడానికి, నీ పాపం నుంచి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు, అందులో ఆనందించు. అంతేగాని ఆ డ్యాన్సులు వేయటం, లేకపోతే ఎగరటాలు, లేకపోతే తాగటాలు, లేకపోతే క్రీస్తు పేరట ఇవే చేసేది. ఇదండి చేసేది. ఎందుకు దూత మహా సంతోషకరమైన సువార్త మనం అంటంతోనే ఆ అక్కడున్న జ్ఞానులు గంతులేయలేదే, డ్యాన్సులు వేయలేదే. ఎక్కడ ఆనందించారండి వాళ్ళు? ఎక్కడ ఆనందించారు? తూర్పు దేశపు జ్ఞానులు దూతెళ్ళి చెప్పిన తర్వాత గొర్రెల కాపరికి వాళ్ళు ఎక్కడ ఆనందించారు? క్రీస్తు యొద్దకు వెళ్ళి ఆనందించారు. కానీ ఈ రోజున క్రీస్తు పుట్టిండు అని ఆ క్రీస్తు పుట్టుక పేరుతో చేస్తుందేంటి? ఇక్కడ ఏడక్కడ క్రీస్తు?
బైబుల్ పట్టుకొని మందు తాగుతావా? బైబుల్ పట్టుకొని తప్పు చేస్తావా? బైబుల్ పట్టుకొని సిగరెట్ తాగుతావా? అంటే బైబుల్ లేకుండా, అంటే దేవుడు లేకుండా ఉంటేనే కదా నువ్వు చేసేది. అంటే నువ్వు పేరు చెప్పి నువ్వేం చేస్తున్నావు? నీ ఇష్టానుసారంగా జీవించేస్తున్నావు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన ఎదురు సాగిలపడి ఆయనకు పూజించి బంగారం, సామ్రాణి, బోళం అవన్నీ ఆయనకు సమర్పించారు. ఆయన ఎదురు సాగిలపడ్డారు. అక్కడ ఆనందించారు వాళ్ళు, క్రీస్తు దగ్గర ఆనందించారు. నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నారు? ఇంకొన్ని రోజులు పోతే జరిగే విషయం ఏంటి? ఇదే. ఏంటది? సంతోషం. ఎక్కడ సంతోషం ఎదుగుతారు? ఎక్కడ సంతోషం? లోకాశలతో సంతోషం. ఏంటి అని అంటే క్రీస్తు పుట్టిండండి, మాకు సంతోషం. క్రీస్తు పుట్టిండని నువ్వు పాపంలో జీవించడం కాదు, పాపంలో ఆనందం లేదు. డ్యాన్స్ వేయటం అల్లరి కాదు, ఆనందం కాదు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. మహా సంతోష, ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువార్తమానం అంటే అర్థం ఏంటంటే ప్రతి ఒక్కరిని రక్షించడానికి రక్షకుడి లోకానికి వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు. నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు. ఒకరికి సువార్త చెప్పు, క్రీస్తుని గురించి చెప్పు, ఆనందించు, ఆనందంగా ఉండు, సంతోషంగా ఉండు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఇవి ఇంతటితో అయిపోదు. ఈ నెల మొత్తం డిసె ఇరవై ఐదో తారీఖు అయిపోయే వరకు కూడా క్రీస్తు పుట్టుక గురించే. అంటే తర్వాత ఏం చెబుతారండి అనుకుంటున్నారా? తర్వాత దేవుని ఆలోచన ప్రకారంగా తర్వాత వచ్చే వాక్యాలు ఉంటాయి. మన నా ఇష్టానుసారంగా చెప్పేది కాదు, నా ఆలోచన ప్రకారంగా చెప్పేది కాదు. దేవుని చిత్తానుసారంగా దేవుడు చెప్పే విషయాలు ఈ గ్రంథంలో ఉన్న రాపించే విషయాలే సందర్భం అనుకూలంగా దేవుడు చెప్పిస్తారు, మాట్లాడతారు. అర్థమైందండి? ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఈ రోజున క్రీస్తు పేరట చేసే సంబరాలు, ఆ సెమీ క్రిస్మస్ అని, క్రిస్మస్ అని, లేకపోతే ఆ పేర్లతోని నువ్వు చేస్తున్న పనులేంటి? డ్యాన్సులు, తాగటాలు, విందులు, వినోదాలు, ఇవే చేసేది. అందుక క్రీస్తు పుట్టింది. ఆ క్రీస్తు పేరటి ఒకరిని రక్షించు, ఒకరికి వాక్యం చెప్పు. ఇదిగో మనందరినీ రక్షించడానికి పరలోకం నుంచి ఈ లోకంలోకి వచ్చారు, మన కోసం పుట్టారు, జన్మించారని ఒకరికి చెప్పు. స్టేటస్లో పెట్టు, యూట్యూబ్లో పెట్టు, ఫేస్బుక్లో పెట్టు, చెప్పు. అంతేగాని మా పిల్లోడు, మా అమ్మాయి, ఎవరిళ్ళు చిన్నపిల్లలు కాదు, యవన స్త్రీలు, యవన పురుషులు డ్యాన్సులు వేసుకుంటా అవి తీసి ఫోన్లలో తీసి ఆటలలో పెట్టి ఈట్లలో పెట్టి ఎంత అల్లరి చేస్తున్నారండి ఈ లోకం ఈ రోజున.
ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. సంతోషం అంటే నువ్వు చేసే పాపంలో పాప అలాంటి వాటి లోకాశల్లో కాదు సంతోషం, క్రీస్తు నందు సంతోషం. ఆయన యొద్దకొచ్చి ఆనందించు, ఆయన దగ్గరుండి సంతోషించు, ఆయన హత్తుకొని సంతోషించు. అర్థమైందండి? క్రీస్తు నందే ఉంది సంతోషం. అందుకే పౌలు గారు చెప్పారు, ప్రభువునందు ఆనందించుండి అని చెప్పారు. ప్రభువునందు డైలీ ప్రార్థన చేసుకో, వాక్యం చదువు, ప్రవర్తన కాపాడుకో, ఆనందంగా ఉండు, సంతోషంగా ఉండు, పని చేసుకో, జాబ్ చేసుకో, నీ ఇష్టం, జీవనోపాధి కోసం ఏది చేసినా ఆనందం సంతోషం వెతుకు, అందులో పాపంలో కాదు. అర్థమవుతుందండి? ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.